చూసినట్లయితే కీర్తన గ్రంథము నాలుగవ కీర్తన లిగం నాలుగవ వచనాన్ని మనం చదివినట్లయితే
భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, భయము నొంది పాపము చేయకండి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో దేవుణ్ణి ఆరాధించండి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాని నమ్ముకొనుడి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధ లేఖనాలు తెలుస్తున్న భయము నుండి పాపము చేయకండి. ఎందుకు భయము నుండి పాపము చేయకండి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఎందుకు భయపడాలి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా? భయము నుండి పాపము చేయకండి అంటే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ముందున్న దినాల్లో ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే యవనుడా నీ యవన కాలమందు సంతోషపడము, నీకు ఇష్టం వచ్చినట్లుగా నువ్వు తిరుగు, కానీ తీర్పు దినం అంటూ ఒకటి ఉంది, జాగ్రత్త పడు అని చెప్పారు. ఈ దినము యవనస్తులుగా చూడండి, నడిప్రాయం కలిగినటువంటి వారుగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరము కూడా భయము నుండి పాపము చేయకండి. తీర్పు దినం ఉంది, ఎవరము తప్పించుకోలేము, ఎవరము కూడా చూడండి తప్పించుకొని పారిపోలేము, అందరము దొరుకుతాం దేవునికి. అందుకే భయము నుండి పాపము చేయకండి, జాగ్రత్త పడండి అని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. యెహోవాని నమ్ముకొనుడి, నీతియుక్తమైనటువంటి బలులు దేవునికి అర్పించండి. మీరు నీతిగా బ్రతకండి, యథార్థంగా జీవించండి, సత్యాన్ని అనుసరించండి, దేవుణ్ణి స్తుతించి ఆయన్ని తెలుసుకునండి లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధ లేఖనాలు తెలియజేసినట్లుగా నీతియుక్తమైనటువంటి బలులు యెహోవాకి అర్పించాలి. నీ హృదయం సరి లేకుండా, నీ జీవితం మారకుండా, నీ ఆలోచనలు మారకుండా, నీ యొక్క నడవడిక మారకుండా ఆయన స్తుతించిన ఆ స్తుతి అర్పణలు దేవుని చెల్లవు. నీతియుక్తమైనటువంటి బలులు దేవునికి అర్పించాలి. చూడండి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు మనం చదివితే కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము కీర్తన గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం.
నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము. హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము.
చాలండి. చూడండి, నేను పవిత్రుడు అన్నట్లుగా హిస్సోపుతో నా పాపము పరిహరింపము, హిమము కంటే నేను తెల్లగా ఉండినట్లు నన్ను కడుగయ్యా. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము చూడండి, పాపం పోయినట్లుగా మనం బ్రతకాలి, పాపం పోయినట్లుగా మనం జీవించాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, దేవుని సన్నిధిలో చూడండి, హిస్సోపుతో నా పాపములో పరిహరింపము, హిమము కంటే తెల్లగా నన్ను చేయండి ప్రభువా. ఈ దినము ప్రేమైనటువంటి దేవుని జనాంగమా చూడు, హిమము కంటే నన్ను తెల్లగా మార్చయ్యా. నాలో పాపం ఉంది, నాలో చూడండి మోసం ఉంది, నాలో కుళ్ళు ఉంది, నాలో అనేకమైన పాపములు ఉన్నాయి, అవన్నీ కడగండి ప్రభువా. భక్తులు ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము మన ప్రార్థన, మన చూడండి ఆలోచన ఎలా ఉంటుంది దేవుని సన్నిధిలో? నువ్వు ఈ విధంగా దేవుని అడుగుతూ ఉన్నావా? ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, అడగాలి. ప్రభు సన్నిధిలో మనము కన్నీరు కార్చి అడగాలి, ప్రభువా మమ్మల్ని కడగండి, మమ్మల్ని తెల్లగా చేయండి ప్రభువా, మా హిమము కంటే తెల్లగా నన్ను మార్చండి నాయనని చూడండి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చదువుదాం ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం నుండి పదకొండవ వచనం చదువుదాం.
యవ్వనస్తులు దేని
పన్నెండు వచనం, తొమ్మిది నుండి పన్నెండు
యవ్వనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా. నా పూర్ణ హృదయముతో నిన్ను వెదికి ఉన్నాను. నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరుగనీయకుము. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను.
చాలండి. చూడండి, యవ్వనస్తులు ఈ దినము దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటున్నారంటే దేవుని యొక్క వాక్యమును బట్టి, వాక్యం చదవడం బట్టి, వాక్యాన్ని నేర్చుకోవడం బట్టి, వాక్యాన్ని తమ జీవితాల్లో జరిగించడం బట్టే యవనస్తులు తమ నడతను మార్చుకుందరు. నా పూర్ణ హృదయంతో నేను వెతుకుచున్నాను, నన్ను నీ ఆజ్ఞలు విడిచి తిరగనీయకమయ్యా, నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకుందును. ఈ దినము దేవుని యొక్క మాటలు సెలవిస్తూ ఉన్నాయి. నీ మా నీ మనస్సు, నీ బ్రతుకు, నీ ఆలోచన, జీవిత విధానం మారాలి. చూడండి, ఏ విధంగా మనుషుడు మారుతాడంటే దేవుని యొక్క వాక్యమును బట్టి.
చూడండి, పూర్ణ హృదయంతో నన్ను నిన్ను నేను వెతుకుతూ ఉన్నానని భక్తులు అంటూ ఉన్నాడు. ఈ దినము వెతకాలి ప్రభువుని, కనుగొనాలి ప్రభువుని. ప్రేమైనటువంటి దేవుని జనం, ఎంతమంది ప్రార్థనతో అడుగుతూ ఉన్నారు ప్రభు సన్నిధిలో? ఎంతమంది దేవుని వెతుకుతూ ఉన్నారు? ఎంతమంది దేవుణ్ణి చూడండి చూడాలనుకుంటున్నారు? ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఆయన సన్నిధి చూడాలి, ఆయన సన్నిధిని స్తుతించాలి. చూడండి, నేను నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. ఈ దినము దేవుని వాక్యం నీ హృదయంలో ఉంటే నీవు పాపము చేయవు, పాపానికి చూడండి దగ్గరికి వెళ్ళవు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దేవుని వాక్యం అనేది ఉండాలి మనిషిలో. ఉంటేనే ఆ వాక్యమును బట్టే మనిషి జీవితం మారుతుంది. ఆ వాక్యమును బట్టే మనిషి చూడండి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా జాగ్రత్తగా బ్రతకగలడు. ఈ దినము పరిశుద్ధ లేఖనాలు తెలియజేసినట్లుగా చూడండి, నూట ఒకటవ కీర్తన మనం చూస్తే నూట ఒకటవ కీర్తన మూడవ వచనం చదువుదాం.
నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను.
ఉమ్. ఉమ్.
భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, భక్తుడు నా కన్నులు ఎదుట ఏ దుష్కార్యమును ఉంచనివ్వను, భక్తి మార్గమును తొలగిన వారి క్రియలు నాకు అసహ్యము, నాకు అంటనీయను.
ఉంచుకొనను, అవి నాకు అంటనీయను.
దినము పాపాన్ని అంటించుకోకూడదు, పాపంలోకి వెళ్ళకూడదు, పాపమును చూడండి చేయడానికి ఇష్టపడకూడదు. ప్రేమైనటువంటి దుష్కార్యములు చూడండి ఉంచుకోడంట భక్తుడు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, వాటిని మానుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి, వాటికి దూరంగా బ్రతకాలి, వాటిని అసహించుకోవాలండి. భక్తులు ఈ విధంగా జీవిస్తారు, భక్తులు ఈ విధంగా బ్రతుకుతారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, నువ్వు ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నావు? ఒక భక్తునిగా జీవిస్తూ ఉన్నావా? ఒక భక్తునిగా బ్రతుకుతూ ఉన్నావా? దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యములు ఉంచుకోను, భక్తి మార్గమును తొలగు వారిని క్రియలు నాకు అసహ్యము, అవి నాకు ఇష్టమైనవి కాదు, వాటికి నేను దూరంగా ఉంటాను అని భక్తులు అంటూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము భక్తుడిగా బ్రతుకుతున్నటువంటి నీవు చూడండి, నీతిలో బ్రతుకుతున్నటువంటి నీవు దేవునికి ఇష్టకరంగా నువ్వు నిలబడాలి, ఆయన సన్నిధిలో నువ్వు జీవించాలి, ఆయనకు మహిమకరంగా నువ్వు నడుచుకోవాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, భక్తులుగా ఈ విధంగా మనం బ్రతకాలండి. పరిశుద్ధ లేఖనాలు చూడండి, చూడండి లేఖనాలు చదువుదాం. మొదటి కొరింథీ ఈ పత్రిక మనం చదివినట్లయితే పదిహేను అధ్యాయంలో ముప్పై నాలుగో వచనం మనము చదువుదామండి.
నీతి ప్రవర్తన గలవారై
నీతి ప్రవర్తన గలవారే మేలుకొని పాపం చేయకుడి.
మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు.
ఉమ్, చాలండి. ప్రేమైనటువంటి దేవుని, నీతి ప్రవర్తన గలవారే మేలుకోండి, పాపం చేయకండి.
దేవుని గురించిన జ్ఞానం లేదు. ఈ దినం చాలామందికి దేవుని గురించిన జ్ఞానం లేదు కనుక పాపం చేయడానికి ఇష్టపడుతున్నారు, పాపం చేయడానికి చూడండి త్వరపడి పరిగెడతా ఉన్నారు. ఈ దినము పాపాన్ని మానుకోండి, నీతి ప్రవర్తన గలవారి మేలుకోండి. ఈ దినమైన ప్రేమైనటువంటి దేవుని జనాంగం, నీతి ప్రవర్తన గలవారి మనము మేలుకోవాలి, పాపాన్ని మానుకోవాలి, పాపాన్ని విసర్జించాలి, పాపానికి దూరంగా మనము జీవించాలండి. చూడండి, పేతురు మొదటి పేతురు రెండో అధ్యాయం మనం చూస్తే చదివి ముగించుకుందాం. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, పేతురు రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ఆహా రెండో అధ్యాయము పేతురు పత్రిక రెండో అధ్యాయము రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం,
అంటే ఇది కాదు,
రెండు వందల పదిహేను పేజీ.
ఇదే. ఆయన దూషింపబడి
ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు.
ఆయన పాపం చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు.
చాలు చాలండి. చూడండి, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు.
కనబడలేదు.
ఈ దినము ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, భక్తులైనటువంటి చూడండి, ప్రేమైనటువంటి దేవుని జనాంగ భక్తులైనటువంటి వారు చూడండి, దేవునికి ఇష్టమైనటువంటి వారు ఎలా ఉండాలి? ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి ఈ దినము. చూడండి, యేసుక్రీస్తు వారు చూడండి పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము.
కనబడలేదు.
ప్రేమైనటువంటి దేవుని జనాంగం అలాగే ఉండాలి, మనం అలా బ్రతకాలి, అలా జీవించాలి, ఆయన మార్గంలో మనం నిలబడాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, క్రీస్తు బిడ్డలుగా ఈ దినము పాపాన్ని విసర్జించుకుంటూ పాపానికి దూరంగా బ్రతుకుతూ దేవునికి మహిమకరంగా ఉండాలని లేఖనాలు అయితే తెలియచేస్తూ ఉన్నాయి. కనుక ఈ దినమైన ప్రభువా మా యొక్క పాపములు కడగండి, హిస్సోపుతో మమ్మల్ని తెల్లగా హిమము కంటే గొప్పగా మమ్మల్ని కడగండి నాయనని దేవుని అడిగి మనము ప్రేమైనటువంటి దేవుని జనాంగం మన జీవితాన్ని మార్చుకోవాలని పరిశుద్ధ లేఖనాలు మరొకసారి మనల్ని హెచ్చరిస్తూ, దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు కనుక మరి హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము వాక్యాన్ని విని అంగీకరిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం.